నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో ముప్పై ఆరో వార్డులో ఉన్న నిరుపేదలకు డెబ్బై ఐదు గజాల చొప్పున గత ప్రభుత్వం స్థలం ఇచ్చిందని, వారందరికీ ఎలాంటి కండిషన్ లేకుండా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సందర్భంగా కన్వీనర్ జలాల్ మాట్లాడుతూ వెన్నెల నగర్ లబ్ధిదారులకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో మాజీ కౌన్సిలర్ల ప్రాధాన్యత అస్సలు ఉండకూడదని ఆయన అధికారులను కోరారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు సైతం లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకంగా వ్యవహరించాలని ఆయన కోరారు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో రామవరం ప్రాంత ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, వారికి ఎలాంటి హక్కు పత్రాలు లేకపోవడంతోనే ఇండ్లు మంజూరయ్యే అవకాశం కనపడడం లేదని ఆయన తెలిపారు. కొత్తగూడెం పట్టణంలో సైతం స్థలాలకు అతి తక్కువ మందికి పట్టాలు ఉండడం ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో కూడా తీవ్ర అన్యాయం జరుగుతోందన్నారు. స్థానిక ఎమ్మెల్యే వెన్నెల నగర్ లబ్ధిదారులకు న్యాయం చేయడంలో స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో కొత్తగూడెంలో ముప్పై ఆరో వార్డు విషయంలో జిల్లా కలెక్టర్ ప్రత్యేక పర్యవేక్షణ చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఒక వార్డుకి ఎన్ని అలాట్ చేస్తుంది అనేది పెట్టాలి. ఈ వార్డులో ఫలానా ఒకటో వార్డులో పదిహేనే ఇస్తున్నాం మొదటి విడత, ఫలానా వార్డులో ఇరవై ఇస్తున్నామని పెట్టాలి. అది ఎక్కడా లేదు, అది ఎక్కడా లేదు.
थोड़ा हटाओ,
రెండోది ఏంటంటే ప్రతి వార్డులో అసలు ఎన్ని ఇస్తున్నారో లేకుండా ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి అమ్మ ఓటీపీ చెప్పండి, మీ అత్తమామ పేరు చెప్పండి. అత్తమామ పేరు ఎవరు చెప్తాడండి ఈ రోజుల్లో? యాడ్
అమ్మా నాన్న పేరు, ఆధార్ కార్డు అవన్నీ అడుగుతున్నారు.
Yeah Aadhaar card okay, ration card సరే లేకపోయినా ఓకే అని చెప్పారు. ఆధార్ కార్డు ఉంటుంది ప్రతి మనిషి దగ్గర. అత్తమామది ఆ నుండి తెస్తారండి.
అత్తమామది ఆధార్ కార్డు.
ఇరవై ఏళ్ళ కింద ఎక్కడి నుంచి
అడుగుతున్నా ఆధార్ కార్డు
అంటే
వస్తుంది?
ఎవిడెన్స్ ఈయనే.
మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఆ ప్రొఫార్మల్ ఆ యాప్లో డీటెయిల్స్ అడుగుతున్నారు.
ఇరవై ఇరవై ఐదేళ్ళ కింద ఎట్లా వస్తుంది?
గవర్నమెంట్ క్రియేట్ చేసిన అదే డీటెయిల్స్.
అయితే ఇంకోటి, మరి గవర్నమెంట్ చెప్తాను కదా డీటెయిల్స్ అని. కొత్తగూడెంలో పట్టాలు చాలా నామమాత్రంగా ఉన్నాయి. ఇప్పుడు ఎంపికలు ఎట్లా చేస్తారు? ఎంపిక పట్టా ఇప్పుడు తండ్రికి ఉంటుంది, స్థలం ఖాళీగా ఉంటుంది, కొడుకు రాకూడదు, యాజ్ ఏ రూల్ ప్రకారం రాకూడదు. ఎందుకంటే పట్టా కొడుకు పేరు, తండ్రి పేరు మీద. ఎట్లా ఇస్తారు ఇందిరమ్మ? ఈ లెక్క ప్రకారం రామవరం ఒక్క వార్డు కూడా ఇల్లు రాదు.
थोड़ा इनको हटा बोलो,
ఎవడన్నా పెడితే అది దొంగ పట్టానే. ఏ ఆఫీసర్ అయినా రామవరం ఏరియాలో ఇందిరమ్మ గతంలో స్థలాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అర్హులు కాదు.
इनको हटा बोलो।
ఎందుకంటే ఖచ్చితంగా పదివేలన్నా వాళ్ళకి మంజూరు అయి ఉంటాయి. వాళ్ళు ఇల్లు కట్టకపోవచ్చు, కానీ పదివేలు అయ్యి వాళ్ళు ఎవరికన్నా అమ్ముకుంటే వాడు రాసుకొని బాండ్ ఉంటుంది, బాండ్ ఎలిజిబుల్ కాదు. అట్లా రామవరంలో ఒక చిట్టి రామవరం పక్కన పెడితే అక్కడ కూడా పది పదిహేను పట్టాలు ఉంటే వాళ్ళకు వస్తాయి స్థలం ఉంటే ఎవడన్నా. మిగతా రామవరం క్లీన్, అక్కడ ఇవ్వరు. టౌన్లో కూడా చాలా నామమాత్ర పట్టాలు, అయ్యకుంటే కొడుకు లేదు, కొడుకు కొడుకుంటే అయ్యకు లేదు. ఎట్లు ఇస్తారు? పేర్లు ఎట్లా వస్తూ ఉన్నాయి? సంఖ్యలు ఎంపికలు అన్ని మా దగ్గర డేటా ఉంది, అన్నీ ఉన్నాయి. ఏ వార్డుకి ఎన్ని ఎలాట్ అవుతున్నాయో కూడా అవగాహన ఉంది, లేక కాదు. కాకపోతే జనాన్ని ఒక మాయ చేస్తా ఉన్నాం. మేమేమంటా ఉన్నాం అంటే అధికారికంగా పెట్టండి సార్, నోటీస్ బోర్డులో అధికారికంగా పెట్టండి, ఎన్ని ఇస్తారు.
మాకు ఏం లేకనే కదా సార్ అవునవును. అయితే ఆ నోటీస్ బోర్డు అంటే గుర్తొచ్చింది. మనము ఇప్పుడు వార్డు సభలు పెట్టాము టూ మంత్స్ బ్యాక్.
అవును అవును
ఆ వార్డు సభలలో ఇవన్నీ నోటీస్ బోర్డులో పెడుతుంటే లిస్ట్ అవుట్ చేయటం కూడా జరిగింది. అది తర్వాత ఇంకా అంటే మీ యొక్క రిప్రజెంటేషన్ ఏదైనా డీటెయిల్స్ ఉంటే మ్, మాకు రిటర్న్గా రాసి ఇవ్వండి. మేము
మీకు క్లారిటీ సార్, ఇక మెమోరాండం ఇవ్వాలనే కోరికే లేదు మీకు.
ఆ సర్వే అయిన తర్వాత అప్పుడు రాసిచ్చాం సార్. మళ్ళీ సెకండ్ సారి సర్వే రాలేదు.
ఓవరాల్గా చెప్పే పో ఏమన్నా జరిగి అందరూ తెలుసు, మహనీయులు చాలామంది ఉన్నారు ఏం చేస్తున్నారని. నేనేమంటానంటే అప్పుడు సర్వేలో డెబ్బై డెబ్బై పేర్లు ఎంపిక చేశారు. L one, L two, L three పక్కకు పెట్టండి, ఎల్ వన్ అనుకోండి.
eligible అయిన list పెట్టింది అప్పుడు.
ఇప్పుడు నేను మేము అడిగేది ఏంటంటే అందరం వార్డుకు పది ఇస్తుంది గవర్నమెంటు, ఆ పది పేర్లలో ఈ పదిహేడు పేర్లు ఇక్కడ ఉన్నాయి అని ఇక్కడ పెట్టేస్తే అసలు ఏ కొలుపు ఉండదు, మాకు ఏ గొడవ కూడా ఉండదు. వచ్చి పేర్లు చూసుకొని పోతాం, పేర్లు చూసుకొని పోతాం. ఈ పేరు ఈ పేర్లు ఉన్నోడికి ఇల్లుందా జాగుందా వీళ్ళే చెప్తారు. అప్పుడు పెట్టకుండా దొంగ సాటుకు నీకు వచ్చింది నీకు వచ్చింది.
అప్పుడు తెలుస్తుంది సార్. నీకు వచ్చిందని ఉన్నోళ్ళకే వచ్చిన వాళ్ళ ఇల్లులు ఉన్నోళ్ళకే ఇస్తున్నారు సార్ అసలు.
స్థల లబ్ధిదారులతో ధర్నా చేయడం జరిగింది. మేనేజర్ గారికి కూడా విజ్ఞప్తి, ఓవరాల్గా విజ్ఞప్తి చేయడం జరిగింది. మా ఈ ప్రధానమైన ఒక రెండే డిమాండ్, అక్కడ ఎనిమిది వందల ఏడు మందికి గత గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. వాళ్ళందరికీ ఎలాంటి కండిషన్ లేకుండా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దానికి వివిధ సర్వేల పేరుతో ఇబ్బందులు పెడుతూ, లేకపోతే అక్కడ అనర్హులు ఉన్నారనే తప్పుడు ప్రచారం చేస్తూ, వీళ్ళే ఐదేళ్లు పరిపాలన మున్సిపాలిటీ పాలక వర్గంలో పరిపాలనలో ఉన్న కొంతమంది మాజీలు తాజాలు దాంట్లో అర్హులు లేరని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు.
శివ ఫోనే.
మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఆరు వార్డుల
ప్రకారము మీకు అవన్నీ లిస్టులు బహిర్గతం చేయడానికి చర్య తీసుకుంటాం.
ఇప్పుడు సర్వే సగంలో ఆగిన వాళ్ళది కూడా చెప్పండి సార్.
ఆ?
సర్వే సగము ఆగిపోయింది. మా మా అత్త మామల్ని కావాలి అంటే ఫోన్లో పెట్టింది. నేను సార్ మరి ఏంటి అని ఫోన్ చేస్తే ఇంకా కాలేదు చెప్తాం చెప్తాం అంటారు. నాకు వచ్చి చాలా రోజులు అయింది. మరి ఇప్పుడు నేను సెలెక్ట్ అయినట్టా కానట్టా ఏంటి సార్ మరి?
కొంతమందికి ఫోన్లే రావట్లేదు
ఇప్పుడు అదే ఇప్పుడు ఎల్ వన్ ఎల్ అంటే ఎలిజిబిలిటీ లిస్టు, నాన్ ఎలిజిబిలిటీ లిస్టులు అనేటివి వస్- వస్తున్నాయి.
ఇప్పుడు
ఆ వచ్చిన వాటిని మీకు అనౌన్స్ చేయమంటున్నారు.
అనౌన్స్ చేయమంటాను సార్. ఇప్పుడు అన్న చెప్పినట్టు అనౌన్స్ చేస్తాం తర్వాత. కానీ ఇప్పుడు నాకు సర్వేకి వచ్చి రెండు రెండోసారి వచ్చి కొన్ని అడిగి కావట్లేదు ఆగండి అని చెప్పారు.
రెండోసారి అత్త మామ లేదు కాబట్టి వెళ్ళిపోయారు.
మరి ఇప్పుడు నాకు ఎలిజిబిలిటీయా నేను నాకు రాదా, వస్తుందా రాదా ఇందిరమ్మ ఇల్లు?
ఇందిరమ్మ ఇల్లు ఎలిజిబిలిటీ కాదా అనేది అంటే ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి నామ్స్ని బట్టి ఉంటుంది అది. మనం మళ్ళీ నేను కానీ మీరు కానీ ఫైనల్ చేసేది కాదు.
ఇప్పుడు ఇప్పుడు అత్తమామల్ది కా అత్తమామల్ది ఆధార్ కార్డు లేకపోతే హోల్డ్లో పెట్టింది కదా సార్. మరి ఇప్పుడు దాని పరిస్థితి ఏంది? ఇప్పుడు చాలా మందికి అత్తమామలు ఉంటారు, లేరు, వాళ్ళు ఇయ్యరు ఆధార్ కార్డు.
అవన్నీ తీసుకోవచ్చు
యాక్చువల్గా అది కూడా మన చేతిలో లేదండి. వాళ్ళు ఇచ్చిన యాప్లో ఏమున్నది ఏమి లేదని మేము ఎస్ are no yes or no send చేయడమే.
అవును సార్, వచ్చిన సార్ చెప్పాలి కదా మరి సర్వేకి.
చెప్తాం, అనౌన్స్ చేస్తాం. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి మాత్రం ఏం తెలుసు?
వాళ్ళు అదే అన్నారు ఫోన్ చేసి, నాకు తెలీదమ్మా.
వాళ్ళు ఎస్ are no send చేస్తారు యాప్.
ఇప్పుడు ఇక్కడ వచ్చిన సార్లకి ఏం తెలియదు. ఇప్పుడు మిమ్మల్ని అడిగితే మీరు కూడా గట్టిగా పైన ఏది అడిగితే అదే అంటున్నారు.
ఫైనల్గా అనేది ఎలిజి ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది
గెలిచిన రాజకీయ పార్టీలు ఏమో వేసుకుంటారు ఎవరికి ఎన్ని కావాలని. ఏం సార్ ఇది?
అది మా బాధ, లేకపోతే ఇళ్ళ ఇంటికి వస్తాం.
లేదు ఇయ్యము అంటే చెప్పేయండి, ఆ ఇచ్చిన స్థలాల మీద పడి
సరే, మన ప్రాబ్లమ్స్ అన్ని మేడం గారి దృష్టికి తీసుకెళ్తాను
సార్. సర్వే చేసిన ఇంటికి
చచ్చిపోతాము
తప్పకుండా.
వచ్చి వివరాలు అడుగు అడిగి
అంతేగాని ఇదేం సార్ ఇంత ఘోరమా మరి?
ప్రతి ఇష్యూని మేడం గారి దృష్టికి తీసుకెళ్తాను.
చేయమని చెప్పండి.
ఇప్పుడు లేకనే కదా సార్ మాకు డెబ్బై ఐదు గజాలు ఇచ్చారు. మా బాధ అదే కదా, లే ఉంటే కట్టుకుంటాం, ఏదో ఉన్న దాంట్లో ఉంటామని.
అవును,
దానికి కూడా న్యాయం కాకుండా ఇంకా ఉన్నోడికే పెట్టుకుంటా కూర్చుంటే ఇంకెక్కడ న్యాయం ఉంది సార్?
తప్పకుండా మన
మరి ఇంత ఘోరం సార్ అసలు.
అట్లనే ఇది చేసుకుంటాము, అప్పో సప్పో చేసుకొని అది కూడా చేపియట్లేరు.
యాక్చువల్గా మేము డిసైడ్ చేసుడు కాదు,
కమిటీ ఎవరు సార్? కమిటీ
వార్డు వాళ్ళదే
చెప్పండి, వచ్చిన వాళ్ళు ఇప్పుడు చెప్పండి.
జరగండి, అటు పోండి, అటు పోయి చెప్పండి.
చెప్పు ఏం జరిగిందో, ఏం జరిగిందో చెప్పు. ఇప్పుడు
ఇప్పుడే ఫోన్ వచ్చింది, ఒక అరగంట ముందు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీరు మరి డబ్బులు అయితే మొత్తం ఇవ్వం కదమ్మా, మరి మీరు కట్టుకుంటారా అని అడిగారు మేడం. అయితే కొన్ని ఫస్ట్ అయితే కొన్ని ఇస్తామని చెప్పారు. చెప్తే సరే మేడం అదైతే కొన్ని ఇచ్చినా నేను ఎక్కడో అక్కడ చేసైనా కడతానని చెప్తున్నాను, సాయంత్రం వరకు చెప్తాను అనేసి ఫోన్ పెట్టేశారు.
డబ్బులు ఏంటండి?
అంటే నాకు స్థలం ఉంది, అంటే మీకు సొంత ఇల్లు ఉందంటే లేదండి, కావాలంటే వచ్చి చూడండి మేడం అని కూడా చెప్పాను. అసలు స్థలం ఉంది సార్, ఇల్లు లేదు.
స్థలం కూడా గవర్నమెంట్ డెబ్బై ఐదు ఇప్పుడు వీళ్ళంతా అదే మా మా పోరాటం కూడా ఏంటంటే
డెబ్బై ఐదు గజాలు ఇచ్చారు.
డెబ్బై ఐదు గజాల స్థలం ఉన్న ఉన్నది
ఉంది.
గవర్నమెంట్ ఇచ్చింది, పాత కొత్తగూడెంలో ఇచ్చింది.
దానికి ఐదు లక్షల కోసం పోరాడుతున్నాం సార్.
కట్టుకోవడానికి కాదు సార్, ఈ ఐదు లక్షల పథకం పెట్టింది.
అందులో వాటిలో కూడా
కట్టుకుంటారా అని ఆఫీసర్ ఫోన్ చేసి అడుగుతారా?
అసలు ఏ ఏ ఆఫీసర్
మరి నీకు ఇట్లా వస్తుంది స్టెప్ బై స్టెప్ ఇచ్చే ఇచ్చింది కదా సార్.
నేను రికార్డ్ చేసి సార్, ఆఫీసర్లు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ చేసి వాళ్ళ కడుపులు కొట్టదలుచుకోవట్లే. అట్లా అడుగుతారా సార్, నీకు ఐదు లక్షలు ఇస్తే కట్టుకుంటావా, మరి కట్టుకోగలుగుతావా, ముందు లేటుగా వస్తే కట్టుకో ఇవ్వా సార్ అడగాల్సింది. అడగాల్సింది
వాళ్ళకి ఏంటంటే జెన్యూన్ గా వాళ్ళ డీటెయిల్స్ కనుక్కుంటున్నారు.
అడగాల్సింది ఏంటి?
లేదనేసే కదా సార్,
ఇంటికి వెళ్ళాలి, ఇంటికి ఫోన్ అసలు కానే కాదు సార్, ఇంటికి వెళ్ళాలి, నీ ఇల్లుందా లేదా చూడాలి, మాట్లాడాలి. లేకపోతే నీ దగ్గర ఏ ఆధారాలు అంటే అవి తల్లి కొడతామని చెప్పాలి. కొట్టొచ్చి మీ దగ్గర కంప్లైంట్ ఏం చెప్పాలంటే ఇవి లేవు, ఇవి లేవు, ఇది లేదండి,
వస్తున్నారు కదండి,
వస్తున్నారు సార్. మమ్మీ డాడీ గారి కావట్లేదు, సర్వే కావట్లేదు అని చెప్పి వెళ్ళిపోతున్నారు.
సాయంత్రం పూట వస్తున్నారు, మద్ర బస్సులు అయితే సాయంత్రం పూట వస్తున్నారు సార్.
సీక్రెట్ గా చేస్తున్నారు సార్ అసలు.
ఇంట్లోకి వస్తారమ్మా, ఇంట్లోకి వచ్చి
ఎందుకంటే భర్త చచ్చిన ఇస్తామంటున్నారు, మాకేమి ఇవ్వట్లేదు, మా ఆయన లేదు, చచ్చిపోయారు. మేము ఎన్ని సంవత్సరాలు
ఇవన్నీ ప్రాబ్లమ్స్ లేవని కాదండి, ప్రాబ్లమ్స్ కొన్ని పాయింట్ అవుట్ చేసి ఇవ్వండి. నేను
అసలు కౌన్సిలర్ ఎవరు సార్? మాజీ కౌన్సిలర్ తో ఈ ఆఫీస్ కి ఏం సంబంధం సార్? ఇందిరమ్మ సభ్యులు కూడా మీరు ఇదే చెప్తాను నేను మళ్ళీ, ఇందిరమ్మ సభ్యులు ఉన్నారు, నలుగురు సభ్యులు, వాళ్ళు అన్రికగ్నైజింగ్ సార్. గవర్నమెంట్ వాళ్ళని శిక్ష వేస్తుందా? రేపు తప్పుడు పేరు వస్తుంది. గవర్నమెంట్
లేదండి, కౌన్సిలర్ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు.
లేదు. ఓకే, ఇందిరమ్మ సభ్యులు అంటున్నారు, గవర్నమెంట్ వాళ్ళని రేపు ఫ్రాడ్ జరిగితే శిక్ష వేస్తుందా, మీకేస్తుందా? ఆఫీసర్కి వేస్తుందా, ఆయనకి వేస్తుందా? ఆఫీసర్ ఫస్ట్ ఎగిరిపోతాడు. ఆయన ఎవరు సార్? ఆయన ఫైనల్ చేస్తారా అనేది ఎక్కడ చూసి వార్డులో అవును సార్ ఈమె పేదరాలు, ఈమె పేదరాలు అని చెప్పడం
కమిటీ కమిటీ మాత్రం వాళ్ళదే, వాళ్ళదే ఆధార్ కమిటీ అనేది.
ఇప్పుడు వాళ్ళే ఫైనల్ చేస్తే అవుతారా సార్? ఇప్పుడు గవర్నమెంట్ ఫైనల్ చేయాలా?
గవర్నమెంట్ నిర్ణయించింది ఆ వార్డుకి ఒక కమిటీ అనేది.
వాళ్ళే కదా ఇంతకుముందు సార్, వాళ్ళే వాళ్ళు చెప్పిందే చేసుకుంటారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళే పెట్టుకుంటారు. మరి లేదని మా